Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గం ఈపూరు మండలం కొండ్రముట్ల గ్రామానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మేపూరి చిన్న శ్రీనివాస్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ సభ్యులు, వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఈరోజు తన నివాసంలో వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా చిన్న శ్రీనివాసరెడ్డి ఆరోగ్యం గురించి స్వయంగా అడిగి తెలుసుకున్న ఆయన చికిత్స నిమిత్తం 10,000 రూపాయలు ఆర్థిక సాయం అందించారు. చిన్న శ్రీనివాసరెడ్డి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించిన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుంది అని భరోసా ఇచ్చారు.
సీరియస్ కండిషన్లో వెళ్ళాం ఇవన్నీ తీసుకొని. లివర్ కోమా అని చెప్పారు. ఎన్ఆర్ఐకి రిఫర్ చేస్తామన్నారు. ప్రస్తుతానికి అప్పుడు అడ్మిట్ చేసుకున్నారు. ఇబ్బంది తగ్గిందని చెప్పి ఇప్పుడు మంత్లీ మంత్లీ మెడిసిన్ వాడుతున్నాం. 1 వీక్ అవుతుంది వెళ్ళి మళ్ళీ కలిసి వచ్చాము.